G-News మార్పు ఆరంభమైంది.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయంలో బీజేపీ వేగంగా పావులు కదుపుతోంది. Janasena తో కలిసి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో పాగా వెయ్యాలని, పూర్తి స్థాయి పట్టు సాధించాలనేటువంటి ప్రయత్నాల్లో ఉంది. అయితే కీలకమైనటువంటి పరిణామం ఏమిటంటే, దేశవ్యాప్తంగా ఒక 15 రాష్ట్రాలకు సంబంధించి ఒక 56 రాజ్యసభ స్థానాలకు ఫిబ్రవరిలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి బీజేపీ తరఫున ఉత్తరప్రదేశ్ నుంచి పద్మవిభూషణ్ చిరంజీవిని రాజ్యసభకు పంపించాలని బీజేపీ నిర్ణయించినట్టుగా సమాచారం. బీజేపీకి పూర్తి స్థాయి బలం ఉంది ఉత్తరప్రదేశ్లో. కాబట్టి చిరంజీవిని ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపిస్తే రాజ్యసభ సభ్యులు అవుతారు. అవసరం అనుకుంటే రేపు 2024 ఎన్నికల తర్వాత కేంద్ర ప్రభుత్వంలో ఆయన్ని కేంద్ర మంత్రిగా చేసేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. 2024 ఎన్నికల్లో తెలుగుదేశము Janasena విడిగా పోటీ చేస్తే ఈ కూటమికి ముఖ్యమంత్రి అభ్యర్థిగా చిరంజీవిని రంగంలోకి దించబోతుంది బీజేపీ. ఇది బీజేపీ యొక్క ప్రణాళిక. ఈ మేరకు మొన్న అయోధ్య రామ మందిరం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో రామాలయంలో రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమానికి చిరంజీవి, Pavan Kalyan, రామ్ చరణ్ వాళ్ళ కుటుంబ సమేతంగా హాజరైనటువంటి నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి బీజేపీ జాతీయ కార్యనిర్వాహక కార్యదర్శి రామ్లాల్ స్వయంగా చిరంజీవితో సంప్రదింపులు జరిపారు అని ఇది బీజేపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఆంధ్రప్రదేశ్లో కుటుంబపరమైనటువంటి రాజకీయం నడుస్తోంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు తెలుగుదేశం, ఆ రెండు సామాజిక వర్గాలు, రెండు కుటుంబాల మధ్య అధికార మార్పిడి అనేటువంటిది జరుగుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు రాజ్యాధికారం వైపుగా ఆలోచనలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాజ్యాధికారానికి దగ్గరగా వెళ్ళటానికి అవకాశాలు ఇప్పుడు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంలో చిరంజీవి కుటుంబం నుంచి మాత్రమే ఆ విధమైనటువంటి స్థాయిలో ముఖ్యమంత్రి అయ్యేటువంటి స్థాయిలో ఉన్నారు అనేటువంటి దాని మీద 2009లో చేసినటువంటి ప్రయత్నం కొంత సక్సెస్ అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పీఆర్పీ అధికారంలోకి రాలేకపోవటం, దీంతో 2009 ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలో పీఆర్పీని కలిపేసినటువంటి నేపథ్యం. 2014లో Janasena పార్టీని ప్రారంభించినటువంటి Pavan Kalyan అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పటికీ ఒక 10% పైగా ఓట్లను సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో Janasena బీజేపీ గన కలిస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఒక గణనీయమైనటువంటి ఓట్లను సంపాదించేదానికి అవకాశం ఉంటుంది. అది కూడా చిరంజీవి ముఖ్యమంత్రి అభ్యర్థి అయితే Pavan Kalyan స్టార్ క్యాంపెయినర్గా ఉండి ఈ రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి నరేంద్ర మోడీ, అమిత్ షా లాంటి వాళ్ళు ఇక్కడ ప్రచారం గిన చేస్తే ఈ కాపు అదేవిధంగా బీజేపీ కాంబినేషన్ ఈ నేపథ్యంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి పోటీ ఇచ్చేదానికి అవకాశం ఉండొచ్చు అని బీజేపీ ఆలోచిస్తుంది. అయితే 2024లో ఈ విధమైనటువంటి పునాది వేయగలిగితే చిరంజీవి ముఖ్యమంత్రి అభ్యర్థి అనేటువంటి నేపథ్యం, Pavan Kalyan, నరేంద్ర మోడీ ఈ కాంబినేషన్, 2024లో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు, ఇవన్నీ కలిసి వచ్చేటువంటి అంశాలుగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు పడినటువంటి పునాదులు 2029లో ఖచ్చితంగా బీజేపీ Janasena కూటమి అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమనే చిరంజీవి మళ్ళీ రాజకీయాల్లోకి రావాలంటే ఆల్రెడీ 2009 తర్వాత ఆయన కేంద్ర మంత్రి అయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇనాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా వస్తే ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేసి ఇవన్నీ మళ్ళీ ప్రయోగం చేశాకన్నా ఆయన ఇమేజ్ దెబ్బతినేటువంటి దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే ఎన్నికలకు ముందే ఉత్తరప్రదేశ్ నుంచి బీజేపీ రాజ్యసభ సభ్యులుగా ఆయన పంపించేసి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన తర్వాతే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆంధ్రప్రదేశ్లో రంగంలో దించడం ద్వారాగా చిరంజీవి ఇమేజ్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేటువంటి ఒక పగడ్బందీ ప్రణాళికని బీజేపీ రూపొందించింది. ఈ ఎన్నికల్లో ఒకవేళ బీజేపీ Janasena కూటమి కొన్ని పార్లమెంటు స్థానాలు, కొన్ని అసెంబ్లీ స్థానాలు సాధించినప్పటికీ కూడా ఒకవేళ అధికారంలోకి రాకపోయినా ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు అధికారంలోకి రారు వాళ్ళకి సంబంధం లేనటువంటి అంశం. ఇక ఇక్కడ ఎవరు గెలుస్తారు ఓడతారు అనేటువంటి దాని మీద ఒకవేళ చిరంజీవికి ఇమేజ్కి అప్పుడు 2024 ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పాటు కాకపోతే అప్పుడు రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి చిరంజీవికి కేంద్రంలో మంత్రి పదవి ఇచ్చి ఆయన గౌరవానికి ఇబ్బంది లేకుండా చూసేటువంటి విధంగా చేయాలి అనేటువంటి ఆలోచనలో బీజేపీ ఉంది. ఆ తర్వాత పూర్తి స్థాయి 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో పక్కా ప్రణాళికతో ప్రజల్లో విస్తృతమైనటువంటి ప్రజల్లోకి వెళ్ళి బీజేపీ Janasena కు సంబంధించినటువంటి పార్టీ యొక్క ప్రణాళికల్ని ప్రజలతో మమేకమయ్యి ప్రజల్లో ఈ పార్టీ యొక్క విధానాలను ముందుకు తీసుకువెళ్ళి 2029లో ఆంధ్రప్రదేశ్లో అధికారమే సాధించడం లక్ష్యంగా బీజేపీ చేస్తున్నటువంటి ఈ ప్రణాళిక మరి రేపు సక్సెస్ అవుతుందా లేదనేటువంటిది వేరే అంశం. మరి Pavan Kalyan ఢిల్లీకి సంబంధించినటువంటి టూర్కు సంబంధించినటువంటి విషయం, ఇప్పుడు నితీష్ కుమార్కి సంబంధించినటువంటి వివాదం మొత్తం బీహార్కి సంబంధించిన మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయితే తెలుగుదేశము, Janasena, బీజేపీ మూడు పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత రాజకీయంగా ఇబ్బంది కలిగేటువంటి అంశంగా ఉంటే ఉండొచ్చు. ఈ నేపథ్యంలో Janasena బీజేపీ గిన కలిసి పోటీ చేస్తే అప్పుడు ట్రయాంగిల్ పోటీ జరిగేటువంటి పరిస్థితుల్లో ఆటోమేటిక్గా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగం జరిగేటువంటి అవకాశం ఉండదు. వాళ్ళు అధికారంలోకి రావడానికి పని అనుకూలించేటువంటి అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి ప్రయత్నాలు గిన ఆంధ్రప్రదేశ్లో గిన చేస్తే మా వైపు నుంచి అవసరం అనుకుంటే ఒక రాజ్యసభ సీటు మీరు ఎవరికైనా ప్రతిపాదిస్తే వాళ్ళకు కూడా ఇస్తామనేటువంటి ప్రతిపాదన కూడా మరి వైసీపీ వైపు నుంచి ఉండొచ్చు బీజేపీకి అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే అసలు బీజేపీకి వాళ్ళకి రాజ్యసభకి వెళ్ళటానికి ఉత్తరప్రదేశ్ మిగతా రాష్ట్రాలు బలమైన రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి వైసీపీకి సంబంధించిన సహకారం అవసరం ఉండకపోవచ్చేమో బహుశా. ఇంకెవరికన్నా ప్రతిపాదిస్తే ఆదాని కుటుంబీకులు లేకపోతే ఇంతకుముందు రిలయన్స్ వాళ్ళకి సంబంధించిన ప్రతిపాదించినటువంటి వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చారు. ఇప్పుడు ఏమన్నా అలాంటి ప్రతిపాదన ఏమన్నా బీజేపీ ఓపెనింగ్ చేస్తారా ఏమిటి అనేటువంటి దాని మీద ఈ చిరంజీవి ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఈ రాజ్యసభకు సంబంధించినటువంటి అంశము ఈ వారం రోజుల్లో తెలియడానికి అవకాశం ఉంటుంది. దాన్ని బట్టే తెలుగుదేశం Janasena కలిసి ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీకి వెళ్తున్నాయా లేదనేటువంటి స్పష్టత వచ్చేదానికి అవకాశం ఉంది.
G News, మార్పు ఆరంభమైంది.